నేను గుడికెళ్ళి తొందరగా వచ్చేస్తాను. నువ్వు ఇంట్లో జాగ్రత్తగా ఉండు, మనకంతా దేవుడే కదా.
ఎర్రి నాయాలు పోతాడేమో చూడు.
వస్తాన్రా.
ఎల్లాడు, పో, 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 పో.
ఎవరు మీరు? ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అది రాత్రి దొంగతనానికి పోయినప్పుడు కుడి కంట్లో దోమ కుట్టింది.
ఏ రండ్రా, పదండి పదండి, చూద్దాం చూద్దాం.
మేకపాలు పోస్తే సర్దుకుంటుందన్నారు, అందుకే వచ్చిన.
ఓ
రే రే, జాగ్రత్తగా ఉండరా, ఏదో చేస్తున్నట్రా వాడు.
ఏ మేకండి?
అదిగో ఆ మేక.
ఆ మేక
కదులుతురా, కొంచెం కనపడుతుందిరా.
ఏమండి, ఈ మేకని పట్టుకోండి.
ఇదిగో వస్తున్నా.
ఏం కనపడడం లేదే.
అంతే.
తొందరగా కానివ్వండి, ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారు.
అరే ఇప్పుడు నువ్వు దిగరా, నేను చూస్తా.
చాలా
చాలండి. ఏమండి, పాలైనా పడకైనా ఊరికే తీసుకుంటే బాగోదు, అందుకని ఇదిగోండి.
ఇదెందుకండి?
రాత్రి దొంగతనానికి పోయినప్పుడు దొరికింది. ఇది వేసుకునే అర్హత, అందం ఈ ఊర్లోనే మీ ఒక్కరికే ఉంది. వేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది.
అయ్యో నాకొద్దండి, మా ఆయన చూస్తే తిడతారు.
రే రే, గట్టిగా పట్టుకోరా.
ఏండి, మీ ఆయన మిమ్మల్ని పెళ్లి చేసుకుని తీసుకొచ్చేటప్పుడు మీ దగ్గర ఎన్ని లోజాగిలు ఉన్నాయో లెక్కేసరే ఏంది? ఇదివరకు మీ దగ్గర ఉందని చెప్పండి. ఇదిగోండి, తీసుకోండి. అరే సిగ్గెందుకండి?
ఎవరికి చెప్పరు కదా.
మీ మీద ఒట్టండి, ఎవ్వరికి చెప్పను.
ఏరయ్యా, ఎలాంటి పిల్లనైనా ఇట్టే లైన్లో పెట్టేస్తాడు.
అవును,
ఆడికి నచ్చిందో వదిలే సమస్య లేదురా.
అది మనకు తెలిసిన కథే కదరా.
ఏ పూజారిట్రా.
ఏంటయ్యా?
నువ్వు ఆడ కూర్చొని స్వామికి భజన చేసుకుంటున్నావు, నీ ఇంట్లో నీ పెళ్ళంతో కూడా.
గమ్మునుడ్రా.
తమ్ముడు ఏమంటున్నాడు?
అదేం లేదు పూజారే.
స్వామికి పొంగల్ నైవేద్యం పెట్టా, తింటారా?
నువ్వు మాకు పొంగలెడుతున్నావు, అక్కడ మీ ఆవిడకి ఎవడో పొంగలెట్టేసి ఉంటాడు.
రేయ్,
ఏం కూసావురా? నేను వాడు కాదురా, ఈ తుమ్మ చెట్లని చెవి పెట్టి అడగరా. నీ పెళ్ళాం గురించి వీరయ్య గురించి కథలు కథలుగా చెప్తాయి.
ఏంట్రా మీరనేది? నా పెళ్ళం అలాంటి మనిషి కాదురా. నా పెళ్ళం గురించి నాకు బాగా తెలుసు. తన గురించి అలా మాట్లాడారంటే మీరంతా నాశనం అయిపోతారా. ఉండండిరా, కేశవరాయుడికి వెళ్ళి చెప్తాను.
పూజారి, నీకు నీ పెళ్ళ మీద ఎంత నమ్మకం ఉందో నాకు వీరయ్య మీద అంతే నమ్మకం ఉంది. ఏంటే? సరే, వాడేదో బాడీ కనిచ్చాడు, అంత మాత్రం నీ పెళ్ళం వేసేసుకుంటుందా ఏంటే?
నా పెళ్ళం అమాయకురాలు కేశవరాయుడు.
అవునులే, అమాయకురాలు కాబట్టి ఎవరేమిచ్చినా తీసుకుని వేసేసుకుంటుంది.
కేశవరాయుడు, నువ్వు కూడా నా పెళ్ళం గురించి తప్పుగా అనుకుంటున్నావా?
సరే సరే, నీ పెళ్ళాన్ని నీ అదుపులో ఉంచుకో, అంతా అదే సర్దుకుంటుంది. పో. రే, మీరు మూసుకుని వాడే బాధతో వెళ్తుంటే.
ఏం పూజారి, విభూతి గట్టిగా పెట్టినట్టుండవు.
రారా.
నమస్కారం అయ్యా.
నమస్కారం అయ్యా.
నమస్కారం అయ్యా. ఏంటయ్యా పూజారి వచ్చి వెళ్తున్నాడు?
అంతా మంచి విషయాలే, కానీ మీరు చెప్పండి.
అయ్యా, ఈ దరిద్రుడికి సంబంధం చూడడం నా వల్ల కావడం లేదు. ఈ పిల్ల తప్పితే ఇంకొత్తు దొరకదు.
మీరు హామీ ఇస్తేనే పిల్లని ఇస్తానని కరాఖండిగా చెప్పేశాడు పిల్ల తండ్రి.
వీరయ్య, మనం చేసే వృత్తి ఎలాంటి వృత్తో నీకు బాగా తెలుసు. ఈ లోకం దృష్టిలో మాత్రం అది చాలా నీచమైంది. అలాంటప్పుడు మనవాళ్లే నీకు పిల్లనివ్వను అంటే ఏంట్రా అర్థం?
అయ్యా, నువ్వు చెప్పేదాన్ని బట్టే ఉంటది.
ఒరేయ్, ఇక బుద్ధిగా నడుచుకుంటానని నోరు తెరిచి ఐకి చెప్పరా.
కేశవరాయుడు, ఇక నుంచి అమ్మాయిల విషయంలో నీలాగే నడుచుకుంటాను.
రేపే నిశ్చితార్థం పెట్టుకుందామని పెళ్ళింటికి కబురు పంపండి.
అలాగేనయ్యా.
వెళ్ళండి.
కేశవరాయుడు మాట అంటే మాటే.
రేయ్, దించరా దించరా.
ఉండయ్యా, నీకెప్పుడు సరసాలే.
అయ్యా, మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నానయ్యా.
ఏమైందంటే?
నాకు వేరే గత్యంతరం లేక చిన్న వయసులోనే నా మనవరాల్ని తీసుకెళ్లి భూమారావు దగ్గర పనికి పెట్టాను.
సరే.
ఆ అమ్మాయి పెద్ద మనిషి 10 ఏళ్ళైందయ్యా. పోయిన నెల వరకు వెళ్ళి చూసొచ్చేవాడిని. ఈ రోజు నా మనవరాల్ని చూడ్డానికి వెళ్తే తన్ని తనివేశారయ్యా. చుట్టుపక్కల ఉన్న వాళ్ళని విచారిస్తే నా మనవరాల్ని బయట వాళ్ళకి అమ్మేస్తారంటయ్యా. మీరేనయ్యా నా మనవరాల్ని ఎట్టైనా కాపాడాలి.
పర్లేదు పెద్దాయనా, మేము అర్జెంటుగా ఓ పని మీద వెళ్తున్నాం, రేపు చూసుకుందాంలే.
అలాగా నేను చచ్చిపోతానయ్యా, నీ కాళ్ళు కూడా పట్టుకుంటాను.
అయ్యో పెద్దాయనా, నీ కాళ్ళ మీద నేను పడతాను, మమ్మల్ని వదిలేయ్.
రేయ్, నువ్వు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళరా. పెద్ద ఆయన బాధపడుతున్నాడుగా, వెళ్ళి వాళ్ళ సంగతి ఏంటో చూసొస్తాను.
నువ్వు వచ్చి పెద్ద మనిషిలా కూర్చుంటావని నిశ్చితార్థానికి ఏర్పాటు చేశాం. ఇప్పుడు నువ్వు రాకపోతే దాని బాబు పిల్లని మనని మొండికేస్తాడు.
రాకపోతేనే కదా, నువ్వు వెళ్లేలోగా నేను వచ్చేస్తాను. మనల్ని నమ్మొచ్చాడు, వెళ్ళొచ్చేస్తాను. అయ్యా బండెక్కండి.
చాలా సంతోషం అయ్యా.
నువ్వు వెళుతూ ఉండరా, నేను వచ్చేస్తాను. పెద్దయినా నువ్వు అక్కడికి రావద్దు. నేను భూమారావుతో మాట్లాడి నీ మనవరాల్ని తీసుకొస్తాను. నేను వచ్చే వరకు ఇక్కడే ఉండు. ఏంటి?
అలాగేనయ్యా.
రా కేశవరాయుడు, ఏం కావాలా?
శంకరయ్య మనవరాలు కావాలి.
బిడ్డను సాగేదాన్ని గతి లేక ఎంకెట్ట వదిలేసి ఇవాళ దాన్ని పెంచి పెద్ద చేసిన తర్వాత ఇప్పుడు నువ్వు దాన్ని తీసుకెళ్ళటానికి వచ్చినావా?
ఇలా చూడు భూమారావు, నేను నీతో గొడవ పడ్డానికి రాలేదు. మర్యాదగా ఆ పిల్లని నాతో పంపించేయి.
<laughs> రేయ్, నాకున్న రాజకీయ పలుకుబడికి డబ్బు బలానికి నీ మీద ఎత్తన కేసైనా పట్టి లోపలికి తెల్లముడియం.
పోలీసు కేసు అని చెప్పి ఎవరిని బెదిరిస్తున్నావు? ప్రాణాలతో ఉండాలనే ఆశ ఉంటే వెంటనే ఆ పిల్లని నాతో పంపించు.
ముందు నువ్వు ప్రాణాలతో పోతావా లేదో చూడరా.
రేయ్, బాగా గట్టిగా గడిపెట్రా.
డేయ్ వాంగడా. రేయ్, తలుపులు తెరవండ్రా, తలుపులు తెరవండ్రా రేయ్.
రే తలుపులు తెరవట్రా. రే ఎక్కడికి పోయి చచ్చారా? రే ముసలాడా, నాకే అన్యాయం చేస్తావురా? రాయ్ ఉన్నా రేయ్ కత్తి అడుగుడా, నిన్ను సంపకుండా ఇడిచిపెట్టకూడదురా. రేయ్ నా ఎదిరికింటే దెబ్బలు తినిపిస్తావు నువ్వా?
ఇక మీద కేశవరాయుడు వస్తాడన్న నమ్మకం నాకు లేదయ్యా.
అదేంటయ్యా అంత మాట అన్నావు? అతను వస్తాడన్న నమ్మకంతో నీ నిశ్చితార్థం పెట్టుకున్నా.
నిశ్చితార్థం గిచ్చితార్థం తర్వాత, ముందు ఆ కేశవరాయుడు రాని.
యో, ఆయన వస్తాడులే. ఆయన వచ్చేలాగా ఒకసారి పిల్లని చూపించవచ్చు కదా.
రానివయ్యా.
కాపురం చేసేది నేనా లేక కేశవరాయుడా?
కాపురం చేసేది నువ్వైనా నిన్ను నమ్మి ఎవడయ్యా పిల్లనిస్తాడు? ఎందుకు పనికిరాని నీకు పిల్లనివ్వడమే చాలా గొప్ప అయ్యా.
అలా తీసేసినట్టు అసహ్యంగా మాట్లాడు.
ఆ రోజే పూజారి చెప్పాడయ్యా నీ కొడుకు బాగోతం అంతా.
ఏం చెప్పినాడు?
ఏం చెప్పుంటాడో బోర్డు నీకు తెలీదా?
అరే ఏంటి
ఆ విషయం నీకు తెలుసు కదా, మరెందుకు నన్ను పిలిపించి అవమానిస్తావా? అవమానిస్తావా? ఏంద్రా? వయసులో పెద్దోడు అనుకుంటే అవమానిస్తావా?
హలో, పోలీస్ స్టేషనా? నా భూమారావు పేసురే.
తాత,
పెద్ద ఇక్కడే ఉండమన్నానే.
తాత,
అయ్యా,
తాత.
దిగు.
రా త్వరగా, త్వరగా కూర్చో.
మా తాతని ఏం చేశాడో ఏమో, పాపం ఆయన.
ఎందుకు ఏడుస్తున్నావు? ఆయనకేం కాదులే.
5 ఏళ్లప్పటి నుంచి నన్ను పెంచిన భూమారావు కూతుర్లా పెంచి నన్ను ఇప్పుడు బొంబాయిలో అమ్మాలని చూశాడు. వాడిలా నడుచుకుంటాడని నేను అస్సలు ఊహించలేదు. వాణ్ణి తలుచుకుంటేనే భయం వేస్తోంది.
నువ్వేం భయపడకు. నన్ను దాటుకుని వాడు నిన్ను ఏమీ చేయలేడు.
లేదు, ఇకపై నేను బతికి ప్రయోజనం లేదు. ఎటైనా వెళ్ళి చచ్చిపోతాను.
నువ్వెందుకు చావాలి? నా వాళ్ళంటూ నాకెవరూ లేరు. నేనేమైనా చచ్చిపోయినా? నువ్వు ఒప్పుకుంటే నేను నిన్ను జీవితాంతం నా పెళ్ళాంగా కాపాడతాను. ఏమంటావు?
అమ్మవారి మెళ్ళో ఈ అమ్మాయికి దక్కింది నేడు. అమ్మవారి మెళ్ళో తాళి ఈ అమ్మాయికి దక్కింది నేడు. మూడు ముళ్ళతో ఏడు అడుగుల అందమైన బంధమైనది నారి జీవితమే ఇది ఓ అద్భుతమే, మారే జీవితమే ఇది ఓ అద్భుతమే. అమ్మవారి మెళ్ళో తాళి ఈ అమ్మాయికి దక్కింది నేడు. లగ్గం పెట్టలేదు, మేళం కొట్టలేదు, పంతుల్ని పిలిపించే ముహూర్తమడగలేదు, పందిరెయ్యలేదు, తోరణము లేదు, బాజా మోగలేదు, బంధువులు రాలేదు. ఈ రోజున ఈ తంతుని జరిపించింది ఎవరయ్యా? ఈ మనసుకి ఓ మనసుని ముడివేసి పెట్టింది ఎవరయ్యా? విధి రాసే రాతల్ని చెరిపేయగలవారు మూడు లోకాల్లోన ఎవరు లేరు. విధి రాసే రాతల్ని చెరిపేయగలవారు మూడు లోకాల్లోన ఎవరు లేరు. ఏనాడు చేసిందో ఈ పుణ్యము, అనుకోక జరిగింది కళ్యాణము. అమ్మవారి మెళ్ళో తాళి ఈ అమ్మాయికే దక్కింది నేడు. అమ్మవారి మెళ్ళో తాళి ఈ అమ్మాయికే దక్కింది నేడు.
కేశవరాయుడు.
పూజారి, తను నా పెళ్ళాం. దేవుడికి హారతిచ్చి తీసుకురా.
సరే. కేశవరాయుడు, నువ్వు వీరయ్య పెళ్లి చూపులకి పోకపోవడం వల్ల వాడు నా మీద కోపంగా తిరుగుతున్నాడు. నన్ను కొట్టడానికి ఇక్కడికే వచ్చేశాడు. నాకేం చేయాలో తోచలేదు.
ఇప్పుడు ఎక్కడున్నాడు?
అదిగో కొండ కింద ఉన్నాడు కేశవరాయుడు.
సార్, నేను చూసుకుంటానులే.
వీరయ్య.
కేశవరాయుడు.
తనే వీరయ్య. నన్ను క్షమించరా, నీ నిశ్చితార్థానికి రాలేకపోయాను. నేను వెళ్ళిన చోట పెద్ద గొడవైపోయింది. భూమారావు దగ్గర నుంచి తన్ని కాపాడి వచ్చే దారిలో తన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఇది నా పెళ్ళాం.
ఇది నీకేమైనా బాగుందా? నాకు పెళ్లి చేస్తానని మాటిచ్చి ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుని వస్తావా?
వదిలేరా, అందుకే అన్నానుగా క్షమించమని. ఇప్పుడు మాత్రం ఏం పోయింది? వచ్చే ముహూర్తంలో అదే పిల్లతో నీకు పెళ్లి జరిపిస్తాను, సరేనా?
సార్, ఇక్కడ వాడి బండి ఉంది సార్.
పోలీసు వచ్చేశారు. భూమారావే పంపించుంటాడు. వీరయ్య, పోలీసులకు నేను దొరికిపోయినా పర్వాలేదు, శారదాంబ వాళ్ళ చేతికి చిక్కకూడదు. ఎందుకంటే వచ్చింది ఆ ఏరియా పోలీసులు. నువ్వు ఇక్కడి నుంచి తను తీసుకెళ్ళిపో.
నేనా?
అవునరా, నువ్వే. శారదాంబ ఎవరు ఏంటన్న విషయం ఊర్లో ఎవరికీ తెలియకూడదు. నువ్వు తను కొంచెం జాగ్రత్తగా చూసుకో.
మిమ్మల్ని వదిలేసి నేను ఎలా వెళ్ళను?
శారదాంబ, నేను చెప్పేది విను. ఇప్పుడు నేను పోలీసులకు సరెండర్ అయితేనే నిన్ను కాపాడుకోగలను. వీరయ్య ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్న ఉన్నారు, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటారు.
లేదండి.
ఇప్పుడు నువ్వు వాడింట్లో ఉండడమే మంచిదని నాకు అనిపిస్తోంది. వెంటనే పెడితే వెళ్ళు, వెళ్ళు. వీరయ్య తీసుకెళ్ళు. వెళ్ళండి, వెళ్ళండి, ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళమంటుంటే వెళ్ళండి.
ఏమండి
నేను వచ్చేస్తాను, మీరు వెళ్ళండి.
సరే జాగ్రత్త,
ఏమండి?
రా.
రే వేరే ఎవరినో పిల్లని తీసుకొస్తున్నాడు రా.
అవునరా. ఈరయ్యా, ఇదెవరు? నీ పెళ్ళావా? పూజారింటి ముందు నుంచోనే సవాల్ చేసినట్టుగానే చక్కని శిలకమ్మని తీసుకొచ్చినావుగా.
శబాస్రా మామ, ఊరోళ్ళందరూ ముక్కుని వేలేసుకునేలా చేసావే.
రండ్రా పోదాం.
రారా మావా.
ఏమిటతను నన్ను నీ పెళ్ళం అంటున్నాడు? నువ్వు కూడా విని ఊరుకున్నావేంటి?
ఇప్పుడు ఏం చేయమంటావు? కేశవరాయుడు ఏం చెప్పాడు? నువ్వు ఎవరన్న విషయం ఎవరికి తెలియకూడదని చెప్పాడా?
అందుకని
ఇలా చూడు, ఎవరు ఏమన్నా నాకేం భయం లేదు. కేశవరాయుడు వచ్చినప్పుడు నన్ను జాగ్రత్తగా అప్పగించాలి, అదే నాకు కావాల్సింది. నువ్వు ఏదో ఒకటి నోటికొచ్చినట్టు వాగావంటే భూమారావుకి తెలిసిపోతుంది. నువ్వు అనవసరంగా గోల చేయకు. నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను. రా, చెప్తున్నాను కదరా.